నేను నా వంటి మనిషిని నా స్వరూపమందు నా పోలిక చొప్పున అన్ని లక్షణములతో నింపి చేయగోరుచున్నాను. అన్ని లక్షణములను మానవునిలో ఉంచి నా వంటి మనిషిని నా స్వరూపమందు నా పోలిక చొప్పున చేయుదును. ఇదే నా యొక్క ఆలోచన.
తన పోలికగానే ఉన్నాడు. దేవుని దృష్టిలో ఆలోచిస్తే సాక్షాత్తు దేవుని లాగానే ఉన్నాడు. ఆ మనిషిని నాశనము చేయవలయునని దేవుని దృష్టిలో ఉన్నటువంటి ఆ మానవుని వృద్ధి కాకుండా నాశనము చేయాలని ఈ యొక్క సమాజంలోనికి సాతాను వచ్చింది.
నాశనం చేస్తా.
ఉఫ్ఫమని ఊదుటతోటే మానవుడు పడిపోయాడు. మనిషి పైనుండి భూమి మీద పడ్డాడు. దెబ్బ తగిలింది, రక్తమంతా కారిపోయింది, చచ్చిపోయాడు. పైనుండి లక్షణాలు అన్నీ చూస్తూ ఉన్నారు, కానీ ఎవరు ఏమీ చేయలేకపోయారు. అప్పుడు తండ్రి గారు అడుగుతూ ఉన్నారు,
ఎలాగూ పడిపోవుట జరుగును? నేను ముందే ఎరిగిన వాడనై ఉన్నాను. నేను మనిషిని కలుగు చేస్తే ఆ మనిషి ఎలాగూ సాతాను ద్వారా పతనమైపోవును. నా దృష్టిలో నేను చూస్తున్నాను. పడిపోయిన మనిషిని ఎవరు తిరిగి లేవనెత్తగలరు? లక్షణములను అడుగుచున్నాను. వీళ్ళు ఎవరు మనిషిని తిరిగి లేవనెత్తగలరు? ఎవరు మనిషిని బ్రతికించగలరు? వీళ్ళెవరైనా ఉన్నారా?
తండ్రి ఎవరు ఏమీ చేయలేరా అని అడుగుతున్నారు. లక్షణములన్నీ ఒప్పుకున్నాయి,
లక్షణములన్నీ అందుకు అంగీకరించినవి. మనిషిని తిరిగి బ్రతికించుటకు మేమందరము సమ్మతమే అని అనుచున్నవి.
కానీ న్యాయం అడ్డు వచ్చింది. న్యాయ లక్షణము వస్తూ ఉంది.
ఇది ఎలా సాధ్యం?
స్వతంత్రత వచ్చి న్యాయాన్ని ఆపి దారి ఇస్తున్నది.
ఇది సాధ్యమే.
న్యాయము అడ్డు వచ్చిన స్వాతంత్ర లక్షణము అది సాధ్యమే అని న్యాయమును ముందుకు త్రోసి స్వాతంత్ర లక్షణము సహకరించుటకై మాట్లాడుట ఎంతో సంతోషము.
లక్షణాలన్నీ తిరిగి చనిపోయిన మనిషిలోనికి ప్రవేశించినాయి. మనిషి లేచి కూర్చున్నాడు. న్యాయము వస్తూ ఉంది.
ఇప్పుడు మనిషి బ్రతికిన ప్రయోజనము లేదు. రక్తమంతా కారిపోయింది. మనుష్యుడు నిత్యుడవ్వాలి అంటే రక్తము కావాలి.
ఎవరైనా ఇస్తారా అని అంటున్నది.
ఎవరైనా ఇస్తారా?
తండ్రి, నేనున్నాను, నా స్వరక్తమిచ్చి రక్షించుకుంటాను, నిత్య జీవునిగా మారుస్తాను.
చాలా సంతోషము. నా యొక్క దృష్టిలో ఉన్న మనిషిని బ్రతికించడానికై నా కుమారుడు గొప్ప త్యాగము చేసినందుకు ఎంతో సంతోషముగా ఉన్నది.
తీసేసి వెంటనే యేసుక్రీస్తు రూపమే ఆ జ్వాలలో నుండి వచ్చి వేసింది. నా రక్తం ఇస్తానని ఎప్పుడైతే అన్నదో ఆ లక్షణములన్నీ సంతోషించింది.
నా కుమారుని యొక్క వాగ్దానమును బట్టి సిలువ ప్రత్యక్షము కాబోచున్నది.
అనాదిలోనే సిలువ ఉన్నది. అనాదిలోనే ఆయన యొక్క ఉద్దేశమే రక్తమిచ్చుట. రక్షణ ఆలోచన సభ అంతా సంతోషించాయి. తన యొక్క రక్తము ఇచ్చుట ద్వారా మానవుడు నిత్యుడైనాడు. తాను లేచి నిలవబడ్డాడు. నడక వచ్చేసింది. శక్తిమంతుడయ్యాడు, నిత్యుడయ్యాడు. ఇప్పుడు అనాదిలో తండ్రి యొక్క సిలువను మనము చూద్దాం. ఆ సిలువ రక్తమే నిశ్చలమవుటకు నిత్య జీవము ఆయన పోశారు. ఇది అనాది కథ. ఆయన యొక్క దృష్టిలో దేవదూతలు మానవులు ఉన్నారు. ఈ కథ దేవుని యొక్క దృష్టిలో జరిగిన కథ, సృష్టిలోనూ జరిగిన కథ కూడా. ఒక్కొక్క లక్షణంనకు ఆది లేదు, అంతము లేదు. ఒక్కొక్క జ్వాల ఆదాము లక్షణములన్నిటిలో దేవుని దృష్టిలో మించిపోయాడు. సృష్టిలో ఆదాము అన్న, యేసు ప్రభువు తమ్ముడు. అనాది సంకల్పము బట్టి యేసు ప్రభువు అన్న, ఆదాము తమ్ముడు. ప్రభువు యొక్క జన్మ సమయంలో దేవదూతలు యేసు ప్రభువుకు తన యొక్క శిరస్సుపై కిరీటము పెట్టారు. సంఘారోహణ కాలములో సంఘము పెండ్లి కుమార్తె ప్రభువునకు ఒక కిరీటము పెడుతుంది. అది మరి ఎవరు పెట్టలేరు గనుక పెండ్లి కుమార్తెకు అప్పగించబడినది. ఇప్పుడు వధువు సంఘమే ప్రభువునకు కిరీటము పెట్టుటకు సిద్ధముగా ఉన్నది. ఇప్పుడు పెండ్లి కుమార్తె సంఘమే వస్తుంది. ఎంతటితో అనాది సంకల్పము యొక్క కథ రాకడ వరకు వచ్చింది.